నమస్తే అండి. ఏపీ రాజకీయాల్లో మరో ఆసక్తికర పరిణామం ఇప్పుడు చోటు చేసుకుంది. మెగాస్టార్ చిరంజీవి గారు జై జనసేన నినాదం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. కొద్ది రోజులుగా బీజేపీ నేతలు చిరంజీవి గారి కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి వేళ ఇప్పుడు చిరంజీవి గారు తన ప్రజాస్వామ్యం ఇప్పుడు జనసేనగా రూపాంతరం చెందిందని చెప్పడంతో రాజకీయంగా కొత్త లెక్కలు తెర మీదకు వచ్చాయి. ఢిల్లీ కేంద్రంగా బీజేపీ నేతలు మెగా బ్రదర్స్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మెగా బ్రదర్స్ పైన బీజేపీ ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు కీలకంగా మారాయి. రాష్ట్ర విభజన తరువాత చిరంజీవి గారు రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో రీఎంట్రీ గురించి చర్చ జరిగినా అలాంటి ఆలోచన తనకు లేదని స్పష్టం చేస్తూ వస్తూ ఉన్నారు ఇప్పటివరకు కూడా. అయితే జనసేన ఆవిర్భావ సమయంలో మరో ప్రజాస్వామ్యం అంటూ ప్రచారం జరిగింది, విమర్శలు రావటం ఇలా జరిగాయి. నాటి ప్రజాస్వామ్యంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలను పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ప్రస్తావించారు. చిరంజీవి గారు నాడు ప్రజాస్వామ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయటము పవన్కు ఇష్టం లేదనేటటువంటి వాదన ఉంది. కాగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఏర్పాటు తర్వాత ఆ వ్యవహారాల్లో ఎప్పుడూ చిరంజీవి గారు జోక్యం చేసుకోలేదు. కొన్ని సందర్భాల్లో మాత్రం పవన్కు తన మద్దతు ఉంటుందని చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం వైరల్ అవుతూ వస్తూ ఉన్నాయి. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన సమయంలోనూ తమ్ముడుకు మద్దతుగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎన్నికల్లో గెలిచి ఇంటికి వచ్చాక గ్రాండ్గా స్వాగతం పలికారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకార వేదిక నుంచి మెగా బ్రదర్స్తో కలిసి ప్రధాని మోదీ గారు ఇద్దరి చేతులను పైకెత్తి అభివాదం చేయిస్తూ తన మనసులో ఏముందో స్పష్టం చేశారు. ఆ తరువాత చిరంజీవి గారు తమతో కలిసి వచ్చేలా బీజేపీ నేతలు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. కానీ చిరు ఎక్కడా తన మనసులో మాట బయట పెట్టలేదు. పవన్ కళ్యాణ్ సైతము కూడా ఈ విషయం పైన ఎక్కడ ఓపెన్ కాలేదు, స్పందించలేదు. ఇప్పుడు చిరంజీవి గారు నాటి ప్రజాస్వామ్యమే నేటి జనసేన అంటూ ఆయన ప్రకటన చేయటం చెప్పడంతో భారీ వ్యూహం ఇందులో కనిపిస్తుంది అనేటటువంటి రాజకీయ విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇక నాడు చిరంజీవితో కలిసి పనిచేసినటువంటి ప్రజాస్వామ్య టైంలో పనిచేసినటువంటి వారు ఇప్పుడు రకరకాలైనటువంటి వ్యాపారాల్లో ఉన్నారు. కొందరు రాజకీయాలకు దూరంగా ఉన్నారు, కొందరు వేరే వేరే పార్టీలకు మారిపోయి అక్కడ స్థిరపడి ఉన్నారు. అట్లాంటి వారిని తిరిగి జనసేనకు దగ్గర చేసే ప్రయత్నంగా కనిపిస్తుందని విశ్లేషణలు మొదలయ్యాయి. దీనిపైన ప్రస్తుతం కూటమిలో భాగస్వామిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. జనసేన పార్టీ బలోపేతం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు. అలాగే ప్రధాని మోదీ గారి సైతం కూడా పవన్తో పాటు చిరంజీవికి తగు ప్రాధాన్యత ఇస్తూ వస్తూ ఉన్నారు. అయితే చిరంజీవి గారి వ్యాఖ్యలు ఈ సందర్భంలో పెద్దగా వైరల్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఈ జనసేన పార్టీ పైన ఆయన చేసినటువంటి ప్రచారం, ఆయన మాటలు ఇప్పుడు వైరల్ అవుతూ వస్తున్నాయి. దానిని తీసుకొని బీజేపీ అధిష్టానము, బీజేపీ నాయకులు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మెగా బ్రదర్స్ని తనలో తీసుకునేటటువంటి విధంగా, తగు ప్రాధాన్యత ఇచ్చేటటువంటి విధంగా బీజేపీ పావులు కదుపుతోంది. ఇప్పుడు అదే నిజమైనప్పుడు అయితే, అదే ఓకే అనుకుంటే చిరంజీవి గారికి తగినటువంటి ప్రాధాన్యత కల్పిస్తూ తగినటువంటి బాధ్యతలు అప్పగిస్తారు అనేటటువంటి విధంగా తెలుస్తూ వస్తూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.